సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న చిరంజీవి గారు ఈవెంట్లో రామ్ చరణ్ గారిని నేను ఒక అబ్బాయిని కనివ్వము అని చెప్పేసి అడిగాను, మన లెగసీ కంటిన్యూ చేయడానికి అని చెప్పేసి ఆయన ఒక కామెంట్ చేశారు సార్, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఇప్పుడు వివాదాస్పదంగా మారిపోయింది సార్. అమ్మాయిల లెగసీ కంటిన్యూ చేయలేదా అన్న విమర్శలు ఆయన మీదకి రావడం చూస్తున్నాం సార్. ఇది మొత్తం దేశవ్యాప్తంగా కూడా దీనిపై చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి ఆయన కామెంట్స్ మీరు ఏ విధంగా చూస్తారు సార్?
అంటే అబ్బాయిలు మాత్రమే లెగసీని కంటిన్యూ చేయాలి, ఆడపిల్లలు కాదు అనేటువంటి అభిప్రాయం దాదాపుగా ఆయన వ్యక్తం చేసినట్టుగానే భావించాలి.
అవును.
అంటే ఈయనే కాదు, అసలు తెలుగు సినిమా హీరోలు ఎవరూ కూడా, తెలుగు సినిమా హీరోలనే కాదు, అసలు భారతదేశంలో చాలామంది హీరోలు కొడుకుల్ని ప్రమోట్ చేస్తారు తప్ప కూతుళ్ళని ప్రమోట్ చేసేవాళ్ళు చాలా తక్కువ. బాలీవుడ్లో కొంత కల్చర్ కనిపిస్తుంది కానీ తెలుగు సినిమా రంగంలో అసలు లేదు. అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో కొంత కనిపిస్తుంది. కమల్ హాసన్ విచిత్రం ఏంటంటే తమిళ సినిమా పరిశ్రమలో శివాజీ గణేషన్ గారికి కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు నిర్మాతగాను, ఒక కొడుకు హీరోగాను జెండా ఎగరేశారు వాళ్ళు. అలాగే రామచంద్రన్ గారికి అసలు కొడుకులు లేరు. ఎంజీఆర్కి కొడుకులు లేకపోవటం అనేది ఆయన సూపర్ స్టార్ డమ్ని కొనసాగించడానికి ఎవరూ లేరు. ఆయన ఆడపిల్లల్ని పెంచుకున్నాడు. వాళ్ళు చిరంజీవి గారి లాంగ్వేజ్లో చెప్పాలంటే వారి లెగసీని కొనసాగించలేక పక్కకు వెళ్ళిపోయారు. అలా రామచంద్రన్ గారితోనే అయిపోయింది అక్కడ. ఇక్కడికి వచ్చేస్తే తెలుగు సినిమా పరిశ్రమకు వస్తే, అంటే రెండోది అక్కడ తర్వాత జనరేషన్ శివాజీ ఎంజీఆర్ల తర్వాత జనరేషన్లో కమల్ హాసన్కి మగపిల్లలు లేరు, రజనీకాంత్కి కూడా మగపిల్లలు లేరు. ఆయనకి ఆడపిల్లలే, ఈయనకి ఆడపిల్లలే. అల్లుడు కొంత లెగసీని కొనసాగిస్తున్నాడు అని అనుకున్నారు రజనీకాంత్కి. మధ్యలో చిన్న డీవియేషన్, వాళ్ళు డివోర్స్ తీసుకోవడంతో అదొక వివాదాస్పదంగా తయారైపోయింది ఆ పరిస్థితి, అలా క్లోజ్ అయింది అది. ఇప్పుడు రజనీకాంత్ లెగసీని కొనసాగించేవారు ఎవరు అనే చర్చ ఉంది అక్కడ. ఇది ఒక విషయం అయితే, తెలుగు సినిమా పరిశ్రమకు వచ్చేసరికి అందరికీ కొడుకులు ఉన్నారు. ఆ రోజు రామారావు గారు, నాగేశ్వరరావు గారికి మగపిల్లలు ఉన్నారు. నాగేశ్వరరావు గారి లెగసీని నాగార్జున గారు కొనసాగించారు. రామారావు గారి లెగసీని ఆయన కుమారుడు బాలకృష్ణ, ఆయన మనవడు జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. కళ్యాణ్ రామ్, ఇలా ఆయన సంతతి ఇండస్ట్రీలో బాగానే వర్ధిల్లుతున్నారు. చిరంజీవి గారి కొడుకు హీరో అయ్యాడు. అలాగే నాగార్జున గారి కొడుకులు హీరోలు అయ్యారు. దాదాపుగా వారసుల రాజ్యమే నడుస్తోంది తెలుగు ఇండస్ట్రీలో. కాబట్టి రామ్ చరణ్ కూడా తొందరగా ఒక అంటే మనవడిని కనేస్తే ఆ మనవడి మొదటి సినిమాలో నటించాలి అనే తాపత్రయం ఏదో చిరంజీవిలో ఉండి ఉండొచ్చు. అందుకని నువ్వు తొందరగా కొడుకుని కనేస్తే వాడిని తొందరగా హీరోని చేసేసి తనతో పాటు యాక్ట్ చేయాలి అనేటువంటి కోరిక ఏదో ఉంది ఆయనలో, అది బయటకు అనలేదు కానీ ఆయన ఇన్నర్ వాయిస్ అదే. ఇలా వీళ్ళెవరూ కూడా, అలాగే కృష్ణ గారి కొడుకులు వచ్చారు కానీ శోభన్ బాబు గారి అబ్బాయి, శోభన్ బాబుకు కొడుకు ఉన్నాడు కానీ ఆయన ఇండస్ట్రీకి రాలేదు. 2-3 సందర్భాల్లో అతని ఫోటోలు కూడా రివీల్ చేశారు బయట పత్రికల్లో, త్వరలో శోభన్ బాబు కుమారుడితో సినిమా అని. కానీ అది ముందుకెళ్ళలేదు. కరుణశేషు ఎప్పుడూ కెమెరా ముందుకు రాలేదు. ఆయన వ్యాపారాలకి వారసుడిగా కొనసాగాడు తప్ప, ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వారసుడిగా కొనసాగాడు తప్ప నటనా ప్రపంచంలోకి ఆయన కాలు పెట్టలేదు. దాసరి గారితో చాలా సన్నిహితంగా ఉండేవాడు అతను. అది ఒక పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ జనరేషన్లో మహేష్ బాబుకి కొడుకున్నాడు కాబట్టి తన లెగసీని ఆల్రెడీ అతన్ని తెర మీద చూపించారు ఒకసారి సుకుమార్ డైరెక్షన్లో.
వన్.
ఇలా ఒక ఈ జనరేషన్ పరిస్థితి ఏమిటి అనేది ఒక చర్చ. ఈ క్రమంలోనే ఇప్పుడు చిరంజీవి గారు ఈ మాట అన్నారు. అయితే హీరోల కొడుకులు మాత్రమే లెగసీని కొనసాగిస్తారా, కూతుళ్ళు కొనసాగించరా అంటే, కూతుళ్ళు సినిమాల్లో హీరోలుగా రావటాన్ని వారి అభిమానులు జీర్ణించుకోలేనటువంటి ఒక విషయం, విచిత్రమైన పరిస్థితి కూడా చూసాం మనం తెలుగు ఇండస్ట్రీలో. కృష్ణ గారి కూతుర్ని ఎస్వి కృష్ణారెడ్డి గారు టాప్ హీరో అనే సినిమా కోసం హీరోయిన్గా తీసుకుందాం అనుకున్నాడు. నందమూరి బాలకృష్ణ హీరో, కృష్ణ గారి కూతురు మంజుల హీరోయిన్ అని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కృష్ణ గారి అభిమానులు గొడవ చేశారు. గొడవ చేసిన తర్వాత కృష్ణ గారు డ్రాప్ అయ్యారు. వద్దు, తన్ని ఆపేద్దాం, వద్దు నువ్వు సినిమా చేయొద్దు అని చెప్పి అమ్మాయిని ఆపేశాడు ఆయన. ఆపేసిన తర్వాత సౌందర్య గారితో ఆ క్యారెక్టర్ చేయించారు. ఇలా ఏ సందర్భంలోనూ నాగసుశీల గారు హీరోయిన్ కావాలని అనుకుంది ఆ రోజుల్లో, కానీ ఆవిడ కూడా ఇండస్ట్రీకి రాలా. నాగేశ్వరరావు గారు బ్రాడ్ మైండెడే కానీ ఎందుకనో అది అవ్వలేదు. ఆవిడ ఎప్పుడూ తర్వాత అన్నారు, ఇలా అనుకునేదాన్ని నేను చిన్నప్పుడు, కానీ ఎందుకనో అది అవ్వలేదు అని. బహుశా ఆవిడే ఎవరితోనూ వ్యక్తం చేసి ఉండకపోవచ్చు ఉన్న పరిస్థితులు చూస్తూ. అలా మిగిలిన హీరోలకు ఆడపిల్లలు ఉన్నారు. ఈవెన్ చిరంజీవి గారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళని సీరియస్గా నటనా రంగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేయలేదు. నాగబాబు గారి అమ్మాయి కొన్ని సినిమాల్లో అలాగే టీవీ షోస్లోనూ ఆవిడ కనిపించి అలరించినటువంటి సందర్భం ఉంది. అలా పవన్ కళ్యాణ్ గారి పిల్లలు కూడా ఎవరు ఆడపిల్లలు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే పరిస్థితి ఎక్కడా కనబడటం లేదు.
అంటే సాంప్రదాయాన్ని గౌరవించే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు ఆడపిల్లలు పెళ్లి చేసి పంపించేయాలి తప్ప మన లెగసీకి వీళ్ళు కంటిన్యూషన్ కాదు. అంటే ఇంటి పేరు మారిపోతుంది కాబట్టి పెళ్ళైన తర్వాత వీళ్ళు మన లెగసీని కంటిన్యూ చేయరు, మగపిల్లలు మాత్రమే చేస్తారు అనేటువంటిది ఈ సర్కిల్లో నుంచి, ఈ సాంప్రదాయపు సర్కిల్లో నుంచి వచ్చినటువంటి అభిప్రాయం. చాలా సందర్భాల్లో ఆడపిల్లలు కూడా భుజానేసుకుని ముందుకు నడిపించిన చరిత్రలు ఉన్నాయి. కానీ ఇదొక సాంప్రదాయంగా భావించి ఈ ఏరియాకి ఒక రూల్ పెట్టుకుని అలా పరిమితం అయిపోతున్నటువంటి ఒక పరిస్థితి. నేను ఇందాక చెప్పినట్టుగా కృష్ణ గారు మాత్రమే ఆ సాహసం చేశాడు. ముందు యాక్సెప్ట్ చేశాడు, ఆయన యాక్సెప్ట్ చేశాడు, అనౌన్స్మెంట్ వచ్చేసింది. వచ్చిన తర్వాత అభిమానులు గొడవ పడిన తర్వాత ఆపాడు ఆయన. వాళ్ళు తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో అభిమానులు కూడా మాట్లాడారు ఈ విషయం. ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు మీరు ఆ టైంలో మంజుల గారు బాలకృష్ణ గారి పక్కన హీరోయిన్గా చేస్తే అంటే, ఆ అమ్మాయిని మేము మా చెల్లెలుగా భావించాం, మా చెల్లెలు బాలకృష్ణ పక్కన డాన్స్ చేస్తుంటే మేము ఎలా తట్టుకుంటాం అని మాట్లాడారు ఓపెన్గా. ఇది పరిస్థితి. అంటే అమ్మాయిల సెంట్రిక్గా కల్చర్ని నడపటం, కల్చర్కి వాళ్ళని సెంటర్ చేయటం, వాళ్ళు వేరే హీరోతో యాక్ట్ చేయటం అధర్మము పాపము అనుకునే పరిస్థితి. ఇవన్నీ దేన్ని సూచిస్తాయి? వాళ్ళు అనుకున్నట్టుగా ఏదో సాంప్రదాయాన్ని కాపాడుతున్నాం అనుకుంటున్నారు, కానీ సాంప్రదాయం పేరుతో ఆడపిల్లల్ని కట్టడి చేయటంలో భాగమే ఇవన్నీ. దీనికి, ఈ భావజాలానికి మన తెలుగు హీరోలు బానిసలు. ఆ బానిసత్వమే వాళ్ళతో ఈ మాటలు అనిపిస్తోంది. చిరంజీవి గారు తన లెగసీ కొనసాగించడానికి మనవరాళ్ళు ఎవరూ పనికిరారని, ఒక మనవడు కావాలని కోరటం కూడా ఈ అభిప్రాయాలన్నీ ఆయన బుర్రలో మేటేసుకుపోవడం వల్లనే. దాన్ని చాలా అలవోకగా అనేసాడు ఆయన. ఏమీ ఆలోచించకుండా చాలా అలవోకగా అనేయటం వెనకాల ఆయనలో ఈ భావజాలం ఏ మేరకు నిండి ఉంది అనేది అర్థమవుతుంది. దాంతోపాటు ప్రజలకు అవసరం లేని చాలా విషయాలు మాట్లాడాడు ఆయన. వాళ్ళ తాతగారి గురించి కూడా మాట్లాడాడు. ఇవన్నీ అప్రస్తుతమైనటువంటి వ్యవహారాలు, కానీ ఆయన మాట్లాడేశాడు. వాటి మీద కూడా గొడవ జరుగుతోంది బయట. అవన్నీ చెప్పాల్సిన అవసరం ఉందా, ఎందుకు చెప్పాడు ఆయన, వయసు అయిపోతుందా, చాదస్తం మొదలైందా టైప్లో మాట్లాడుతున్నారు. అవన్నీ చాదస్తం అవునో కాదు, కానీ ఈ లెగసీ కంటిన్యూ చేయడానికి ఒక మగపిల్లాడిని కని ఇవ్వు అని నేను రామ్ చరణ్ అడిగాను అని అనటం మాత్రం ఖచ్చితంగా సీరియస్ ఇష్యూని. దీన్ని కొంచెం గట్టిగా ఆయనతో ఆర్గ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పర్సనల్ జీవితం, పర్సనల్ దీని గురించి మాట్లాడాను అని ఆయన చెప్పచ్చు, కానీ ఆయన మాట్లాడిన మాటలు వినటానికి చాలామంది ఉన్నారు.